కేటీఆర్ కి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. దీంతో నాగర్కర్నూల్ జిల్లా కేంద్రం మొత్తం గులాబీమయంగా మారింది. జిల్లా కేంద్రంలో ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో BRS Party తరపు నుంచి గెలుపొందిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లను సన్మాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది.
పేదొల్ల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే గుణములే, ఆపదే అన్నా అంటేనే బిడ్డలా వాలిపోతావే. ఆ గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరెళ్ళు వర్దిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
రెండేళ్లు అయిపోయింది మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఏమొచ్చింది, ఏం జరిగింది తెలంగాణకి అని ఆలోచిస్తే రైతు బంధు పాలన పోయింది, రాబందుల పాలన వచ్చింది. రైతు బంధు కేసీఆర్ గారి పాలన పోయింది, రాబందు రేవంత్ రెడ్డి గారి పాలన వచ్చింది. ఈ మాట ఏదో నేనేదో కోపంతోనో అక్కస్తోనో అంటలేను. రైతుల పరిస్థితి చూస్తే బాధ కలిగి అంటా ఉన్నా. చూస్తుంటే ఇవాళ యూరియా బస్తాల కోసం కాళ్ళు పట్టుకుంటా ఉన్నారు రైతులు. యూరియా బస్తాల కోసం అధికారుల కాళ్ళ మీద పడుతున్నారు. అన్నా దండం పెడతా ఓ రెండు యూరియా బస్తాలు ఇప్పి అని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసరు అది కాళ్ళ కాళ్ళ కడబడి ఇవాళ బతిమలాడుకునే గోస రైతన్నలకు వచ్చింది. చలిలో రోజుల తరబడి చలిలో లైన్లలో నిలబడే పరిస్థితి మళ్ళీ వచ్చింది.
ఆనాటి రోజులు తెస్తాం మళ్ళా వస్తాయి, ఆనాటి రోజులు తెస్తాము అంటే ఏందో అనుకున్నాం. నిజంగానే ఆనాటి రోజులు వచ్చినాయి. మళ్ళీ చెప్పులు లైన్లు కనబడుతున్నాయి, రాళ్ళు లైన్లు కనబడుతున్నాయి, వాటి కింద ఆధార్ కార్డులు కనబడుతున్నాయి. యూరియా దుకాణాల ముంగట రైతులు బారులు తీరి లైన్లు కట్టి ఆఖరికి ఆకలైతుంటే కూడా తిప్పలు పడే పరిస్థితి మళ్ళా వచ్చింది. ఏమైంది? మా సోదరుడు అంటున్నాడు బస్తాలు లేవని. బస్తాలు లేవు కాదు, పరిపాలించేటోళ్ళ గుండెల్లో రైతుల పట్ల ప్రేమ లేదు. ఎందుకు వచ్చింది పరిస్థితి? పదేళ్లు కేసీఆర్ గారు ఉన్నప్పుడు లేని ఈ దుస్థితి ఇవాళ ఎందుకు వచ్చింది ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగు మునుపు ఎరువుల కోసం లైన్లు, విత్తనాల కోసం లైన్లు, ఆఖరికి పోలీస్ స్టేషన్ల విత్తనాలు వంచిన రోజులు. కేసీఆర్ ఉన్నప్పుడు మళ్ళీ ఇవేం లేవు. మీరు ఒక ఆటో డ్రైవర్కి చెప్తే పొలం కాడు వచ్చి ఆరు బస్తాలు కావాలంటే ఆరు, పది బస్తాలు కావాలంటే పది, అక్కడ ఆటో వాళ్ళు లేచిపోయేది. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా రైతన్నకు ఈ దరిద్రం అంతా మళ్ళా వచ్చింది. మార్పు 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 అని ఉదరగొట్టి పాత పాలమూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలుంటే ఏం చెప్పిండు ఆ రోజు? మీ పాలమూరు బిడ్డను గెలిపించండి, మీ పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయితే పాలుగారిపోతాయి పాలమూరు నిండా అని చెప్పి డైలాగులు కొట్టి ఈరోజు అలవిగాని హామీలు, అడ్డగోలు హామీలు, నోటికొచ్చిన హామీలు, ఒక అర్రాస్ పాట వాడినట్టే కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా, కేసీఆర్ రెండు పంటలకు ఇస్తే నేను మూడు పంటలకు ఇస్తా, కేసీఆర్ అసలుదారులకే ఇస్తున్నాడు నేను కౌలుదారులకు కూడా ఇస్తా. ఇన్ని కథలు చెప్పి రైతు కూలీలకు నెలకు వెయ్యి ఇస్తా, ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తా, ఇన్ని డైలాగులు కొట్టి ఇవాళ అధికారంలోకి వచ్చి కూర్చున్నారు. పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తానో కదా, ఏమైందని రైతన్నలు రైతు బిడ్డలు అడిగితే మీ పేగులు తీసి మెడలేసుకుంటా అంటాడు. మీరు గట్టిగా ఏమైందయ్యా స్కూటీలు, ఏమైందయ్యా తులం బంగారం అని అడిగితే మీ లాగుల తొండలిడుస్తా అంటాడు. ఈ బూతు మాటలు తప్ప రెండేండ్ల చేసింది ఏమున్నది? ఆలోచించండి. ఒకటి మాత్రం పక్కా అమ్మా, సర్పంచులందరినీ నేను చెప్తా ఉన్నా, ఈ మూడేండ్లు, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంతకాలం ఏమి జరగదు. ఎక్కడ కాంగ్రెస్ ఉంటుందో అక్కడ ప్రోగ్రెస్ ఉండదు. మీరు చాలా హామీలు ఇచ్చి ఉంటారు నాకు తెలుసు, ఓ ఇది చేస్తాము అది చేస్తాం అని ఇచ్చింటారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏమి చేయరు, వాళ్ళకు వాళ్ళు తినేదానికే సరిపోతలేదు, మీకేమి ఇస్తారు? వాళ్ళు ఏమి ఇయ్యరు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రెండేళ్ల వీళ్ళ కథ. ఆ తర్వాత next two and half years మళ్ళా మనమే వస్తాం. అప్పుడు అప్పుడు మీరు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే బాధ్యత మాది. ఎందుకంటే కేసీఆర్ గారికి తెలుసు, మహాత్మా గాంధీ చెప్పినట్టు పల్లెలే పట్టుగొమ్మలు అనే మాట అయితే చెప్పిండో దాన్ని బలంగా నమ్మిన నాయకుడు కేసీఆర్ గారు. అందుకే మళ్ళీ తిరిగి కేసీఆర్ ప్రభుత్వం వస్తేనే పల్లెలు మళ్ళీ పచ్చబడతాయి, పల్లెల్లో మళ్ళీ లక్ష్మీ కళ వస్తుంది. ఈ దరిద్రులు ఉన్నంతకాలం ఏం జరగదు. ఎందుకంటే వాళ్ళు ఇయ్యరు, వాళ్ళకు దోసుకునే తందుకు సరిపోతలేదు. ఇప్పుడే ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఒక విషయం చెప్పిండు మీకు, ఒక్కసారి ఆ విషయం కూడా నేను మీకు చెప్పాలా. హైదరాబాద్ లో ఇలా భూములు బంగారం అయినాయి, ఒక్కొక్క ఎకరం ఇలా నూట యాభై కోట్లు నూరు కోట్లు ఆ స్థాయిలో ఇలా భూముల ధరలు పెరిగిపోయినాయి. అందుకే ఆ భూముల మీద కన్ను పడ్డది రేవంత్ రెడ్డి. ఎట్లనన్నా ప్రభుత్వ భూములు కొల్లగొట్టాలా, మనోళ్ళకి ఇచ్చుకోవాలని చెప్పి ఆయన ఆలోచన చేసి తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు, యాభై కోట్లు వేసుకున్న ఎకరానికి దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల విలువైన భూములు ఏం చేసిండు ఎరికిన వాటిని గతంలో మన ఉన్న ప్రభుత్వాలు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటిదాకా రెండు వేల ఇరవై మూడు దాకా ప్రభుత్వాలు పరిశ్రమలకు భూములు ఇస్తాయి. ఎందుకు ఇస్తాయి పరిశ్రమలకు? ఇగో ఈ శ్రీనివాస్ గౌడ్ గారు మహబూబ్ నగర్ లో ఒక పరిశ్రమ ఆయన పట్టుకరమ్మంటే నేను పట్టుకొచ్చిన అమరరాజా అనే పరిశ్రమ నాలుగు వందల ఎకరాలు ఇచ్చిన ఇస్తే ఇవాళ అక్కడ పెద్ద యూనిట్ పెడుతున్నారు, వేల మందికి అవకాశాలు వస్తాయి. అట్లా పరిశ్రమలకు భూములు ఇస్తాం. అది కూడా ఎంతకి ఇస్తాం? బయట మార్కెట్ల నిజానికి ధర కోటి రూపాయలు ఉంటే ఎకరం వాళ్లకు ఇరవై లక్షలకు ఇరవై ఐదు లక్షలకే ఇస్తాం. ఎందుకు ఇస్తాము? మన పిల్లగాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్రానికి ఏమైనా ఆదాయం వస్తుంది, రాష్ట్రంలో మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో పరిశ్రమలకు అడ్డికి పావు షేరుకే మనం తక్కువ ధరకు అగ్గువకు భూములు ఇస్తాం. అట్లా ఇచ్చిన భూములంట ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఎరికేనా? వాళ్ళు ఏదంటే అది కట్టుకోవచ్చు అట్టుగా. ఆ పరిశ్రమ యజమానులు ఎవరైతే ఉంటారో అగ్గువకు అగ్గువకు సగ్గువకు గత ప్రభుత్వాలు ఇచ్చిన భూములు కేవలం రూపాయికి ముప్పై పైసలు కడితే, రూపాయికి ముప్పై పైసలు కడితే వాళ్ళు అక్కడ అపార్ట్మెంట్లు కట్టుకోవచ్చట, మాల్స్ కట్టుకోవచ్చట, ఏదన్నా కట్టుకోవచ్చట. అసలు ఇచ్చింది ఎందుకు భూములు? మన పొలగాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇలా ఉద్యోగాలు ఇచ్చింది ఎక్కడో పోయింది. భూములు మీరు అమ్ముకోండి, మాకు కొంత వాటా ఇవ్వండి అని చెప్పి ఐదు లక్షల కోట్లు కొల్లగొట్టే ప్రయత్నం ఇలా రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. ఈ హెచ్ఐఎల్టీపీ అనే ఒక కథ తెచ్చి ఐదు లక్షల కోట్ల కుంభకోణానికి తెరదీసిండు.